అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ మధ్య గరికపాటి వారు అంటున్నారు కదా, అందరిలో నువ్వు ఉంటేనే బాగోలేదు అని. అలా కాదండి, మంచి మనసుతోటి కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే మంచి మనసుగా ఉండాలండి. మంచి మనసుతో ఉంటే అందరూ బాగుండాలని మనం కోరుకోవాలి. అప్పుడే అందరూ బాగుంటారు. మనం గురించి ఎదుటివారికి మంచి జరగకపోయినా పర్వాలేదండి, కానీ చెడు మాత్రం జరగకూడదు అనేది నా కాన్సెప్ట్ అండి. మన గురించి ఎవరికి నువ్వు చేతనైతే సహాయం చేయి, కానీ వాళ్ళు మాత్రానికి దిగదొక్కటానికి అలాంటి ప్రయత్నాలు ఎప్పుడూ చేయొద్దు. ఇదేనండి ఈరోజు నేను చెప్పే మంచి మాట. అందుకోసమని చేతనైతే సహాయం చేయి, లేకపోతే నాకు చేత కాదని చెప్పే, కానీ వాళ్ళని దిగజార్చడానికి అలాంటి మాటలు వాళ్ళు మన ముందు ఒక మాట వెనకాల ఒక మాట చెప్పకూడదండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గులు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ప్రతి సోమవారం రోజున చిన్న చిన్న ముగ్గులు షేర్ చేస్తాను కదండి. అలాగే 3 చుక్కలు అటు ఇటు 2తో పెట్టి ఒక చిన్నతో స్టార్ట్ చేసి కొంచెం పెద్దగా వేసేయచ్చండి ముగ్గు. అవి చిన్న వాకిళ్ళ కోసం చాలా బాగుంటాయి. ఈ చిన్న చిన్న ముగ్గులు ఒక నిమిషం 5 నిమిషాల్లో ముగ్గు వేసేసుకోవచ్చండి. ముగ్గులు గీతలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొత్త బిగినర్స్కి మంచిగా ఉపయోగపడతాయి అని వేసి చూపించాను. ఇవి ముగ్గులన్నీ కొంచెం సిమిలర్గానే ఉంటాయండి, ఎందుకంటే అవి వేసే స్టైల్ ఏమో కానీ కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తే కానీ కొంచెం అన్నీ కాన్సెప్ట్లు వేరుగా ఉంటాయండి. మనం ఏమి రోజు రోజు ఒకలాగే వేసుకోం కదా, అందుకోసం కంపల్సరీగా మీ కొత్త వాళ్ళు బిగినర్స్ ఈ ముగ్గులను ట్రై చేసి చూడండి. రోజుకొక ముగ్గు చిన్నగా వేసుకున్న అసలు ఎంత అందంగా ఉంటాయనండి, వాకిలికి అందంగా ఉంటుంది. ఇలాగే చిన్న డిజైన్లు వేయటం అలవాటు అయిపోతుంది. చూసారా, రెండో ముగ్గు కూడా అయిపోయింది. రెండో ముగ్గు కూడా అలాగే వేసి చూపించాను. ఈ మూడో ముగ్గు వస్తే మూడు కూడా అంతేనండి. 3 చుక్కలు పెట్టేసి అటు ఒకటి ఇటు ఒకటి వేసి ఒక బాక్స్ లాగా గీసి దానికి పువ్వుల్లాగా వేస్తాము. అవి వేసే విధానం మార్పు ఉండిద్ది కానీ వేరేదేమి ఉండదండి.
అందరూ పండగ పనులు అయిపోయినాయా? సంక్రాంతి శుభ్రంగా చేసేసుకున్నాం. మళ్ళీ వెంటనే మాఘమాసం వచ్చింది, మాఘ పౌర్ణమి అవన్నీ వచ్చినాయి కదండి. మా దగ్గరలోనే శివరాత్రి కూడా వచ్చేస్తుంది, రథసప్తమి వచ్చింది. ఈసారి జనవరిలోనే రథసప్తమి వచ్చింది కాబట్టి ఎండలు బాగా ఉంటాయి అంటున్నారు. చూద్దాము, ఎప్పుడూ ఎండలు వండుకోకుండా ఉండట్లేదు కదా. అందుట్లో మన ఆంధ్ర వాళ్ళకి మరీ కదండి ఎండ భరించటమే తప్పే లేదు. అందుట్లో మా విజయవాడ వాళ్ళకి ఎండ మాత్రానికి మాకు ఇచ్చిన దుర్గమ్మ ఇచ్చిన వరం అండి మాకు. అలాగే ప్రతి పౌర్ణానికి దుర్గాదేవిని గిరి ప్రదక్షిణ చేస్తారండి. మేము 2 వారాల నుంచి 2 నెలల నుంచి వెళ్తున్నాము. పుష్య పౌర్ణమికి వెళ్ళాము, అది పుష్య పౌర్ణమికి వెళ్ళాము. అలాగే మాఘ పౌర్ణమికి కూడా వెళ్ళామండి మొన్న. అమ్మవారు 6 కిలోమీటర్లు అంటారు, చక్కగా నడిసేయచ్చు. మేళతాళాలతోటి అమ్మవారి ప్రచార రథం ఒకటి ఉంటుంది. అలాగే అమ్మవారిని రథంలో తాళ్ళు పెట్టి రథం లాంటి దాంట్లో లాగుతూ ఉంటారండి. చక్కగా అమ్మవారి వెనకాల నడవచ్చు, కొంచెం ముందు నడవచ్చండి. అమ్మవారి కింద ఘాట్ రోడ్డు దగ్గర నుంచి మొదలవుతుంది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా తెల్లవారుజామున స్టార్ట్ అవుతుందండి. కరెక్ట్గా పావు తక్కువ 6 గంటలకల్లా అమ్మవారి రథం స్టార్ట్ అయ్యి 9:30కి మళ్ళీ ఘాట్ రోడ్డుకి ఎక్కడ మొదలయ్యామో అక్కడికి చేరుకుండిద్దండి. చేరుకున్నాక అక్కడి నుంచి అమ్మవారికి పైకి వెళ్ళి ఇంద్రకీలాద్రి పైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. నడక అలవాటైన వాళ్ళకి ఏమీ ఇబ్బంది అనిపించదు. ఫాస్ట్ ఫాస్ట్గా నడిసే పని లేదు కాబట్టి అండి 6 కిలోమీటర్లు అయినా సరే ఒక 3 గంటలు పడుతుంది అమ్మవారితో పాటు నడవాలంటే. అమ్మవారితోటి కోలాటాలు, మేళాలు ఉంటాయండి. అమ్మవారు వీధుల్లోకి వస్తే అక్కడ ఉన్న ఇళ్ళ వాళ్ళు అమ్మవారికి పూజలు అందిస్తారు కదండి. పసుపు నీళ్ళు వారపోస్తారు, కొబ్బరికాయలు, కొంతమంది మధ్యలో ముత్తైదువులకి తాంబూలాలు ఇస్తారు ఉంటారండి. ఒక చోట పాలు ఇస్తారు, ఒక చోట పెసరపప్పు పాయసం ఇస్తారు, పులిహారలు, కాయలు ఎక్కువ ఏదో ఒకటి 2-3 చోట్ల మజ్జిగ, ఒక చోట మజ్జిగ ఇస్తారండి. ఎవరికి తోచింది వాళ్ళు పెడతా ఉంటారు రోడ్డు మీద వెళ్ళే భక్తులకి. మనం కూడా ఎప్పుడు కొంచెం ఆకలి అనిపించిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకుంటారు. తీసుకొని ఇంకా అలాంటప్పుడు పెద్దగా నీరసం కూడా అనిపించదండి. కాకపోతే కాళ్ళు బాగా నొప్పిగా ఉంటాయి, చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి. అవి తర్వాత ఏమీ అనిపించదు. అప్పుడు ఏమో అమ్మవారి శక్తి ఇచ్చేసిద్దండి. నేనైతే అసలు మామూలుగా అయితే అసలు నేను ఎక్కువ దూరం నడవలేనండి. ఏదో అమ్మవారు అప్పుడు ఆ టైంకి మనకు శక్తి ఇచ్చేసిద్ది అనుకుంటా. అప్పుడు మాత్రానికి ఫాస్ట్ ఫాస్ట్గానే ఏమీ అనిపించదు. తెల్లవారుజామున టైం కదండి, ఓపిక ఉంటుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం నీరసంగా అనిపిస్తుంది అంతే. అంతా అయిపోయేసరికి బాగా నీరస పడిపోతాను ఏమోనండి. అలాగే తిరుపతి కొండకు కూడాను అలిపిరి మార్గం నుంచి 2 సార్లు నడిచానండి. మూడోసారి శ్రీవారిమెట్టు ద్వారా వెళ్ళాము. మరి ఆ వెంకన్న స్వామి నన్ను ఎప్పుడు అలిపిరి మార్గంగా 3 సార్లు నడవాలనుకున్నాను, ఎప్పుడు తీసుకెళ్తాడో తెలియదండి. అలాగే నా ముగ్గులన్నీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీగా మీ వాకిట్లో ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ముగ్గులండి, 3 చుక్కలతోటి ఈజీగా వేసేసుకోవచ్చు. బిగినర్స్ మాత్రానికి, బిగినర్స్ కానీ ఏదైనా సరే డిజైన్స్గా వేసుకునే వాళ్ళకి చక్కగా వేసుకొని నాలుగు పక్కల లైన్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. Thank you.